ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేరు మొదటి డీతో ప్రారంభమైతే ధర్మేష్, ధర్మేంద్ర, ధ్రువ్ ఇలా మీ పేరు ఏదైనా ఉంటే 2024 సంవత్సరం ఫిబ్రవరి నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. ఇది మీ జాతకానికి మీ జన్మనక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు మొదటి అక్షరం డీతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో జాతకం చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. 2024 ఫిబ్రవరిలో ఎలా ఉంటుందో, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రశ్న విధానం చూస్తున్నాం మనం. మీ జాతకం ఉన్నా కానీ మీ పేరుని బట్టి పరిశీలించుకోవచ్చు, జాగ్రత్తలు తీసుకోవచ్చు మీరు. మీకు రెండు ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో 10వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు రాజశ్యామల నవరాత్రులు, దీనికి సంబంధించి వీడియోలు అప్లోడ్ చేశాను, చూడండి. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా మన మహాకామశ్రీ పీఠంలో ఈ రాజశ్యామల నవరాత్రులు సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రాలతో జరుగుతాయి. వివరాల కోసం సంప్రదించవచ్చు. రెండవ సూచన ఏమిటంటే, ప్రతి నెల రాశి ఫలితాలు చెప్పిన తర్వాత కొన్ని పరిహారాలు చెప్తున్నాం. ఈ పరిహారాలు చాలామంది మిత్రులు అడుగుతున్నారు, మాకు చేయడం వీలు కావట్లేదు, పరిహారాలు చేయించడం అందుబాటులో ఉండట్లేదు కనుక devaprasna కార్యాలయం తరపున ఈ పరిహారాలు చేయించే ప్రయత్నం చేయమని అడుగుతున్నారు. దానికి సంబంధించి విధి విధానాలు రూపొందించాము. అతి త్వరలో అవన్నీ మీ ముందు తీసుకొస్తాము. ఈ నెల మీకు ఎలాగుంటుంది చెక్ చేద్దాం మనం. 10 ఆఫ్ పెంటికల్స్, ఇంకో కార్డు తీస్తాను. డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. స్టార్ ఇంకో కార్డు తీసుకుందాం. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఇంకో కార్డు తీస్తాను. 2 of cups, high priestess. విచిత్రంగా ఉంటుంది, బాగుంటుంది. మీరేమిటి, మీ ఆలోచన ఏమిటి, మీ మనస్తత్వం ఏమిటి అర్థం కాక ఎదుటి వాళ్ళు కొట్టుకుంటారు, బుర్ర పగలు కొట్టుకుంటారు. ఏమిటి వీళ్ళు సడన్గా మార్పు ఏమిటి, ఇలా ఉన్నారేమిటి, మన టెస్ట్ చేస్తున్నారా అని కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. ఏ రకమైన మార్పులు ఉంటాయి, ఏ రకంగా మీరు మారే అవకాశం ఉంటుంది, ఏ రకంగా మారాలి గమనించండి, చెప్తాను. మీరు సుఖవంతమైన జీవితం పొందడం కోసం, మీరు కోరుకున్న టార్గెట్ మీరు రీచ్ అవ్వడం కోసం ఏం చేయాలి? కొన్నిసార్లు పోరాడాలి, కొన్నిసార్లు కాంప్రమైజ్ అవ్వాలి, కొన్నిసార్లు సరెండర్ అయిపోవాలి. అన్నీ చేస్తారు మీరు. ఏం చేస్తే మీరు మీ కుటుంబం బాగుంటుందో దాన్ని చేయడం కోసం దేనికైనా మీరు సిద్ధపడతారు, బాగుంటుంది. ఇంకా కుటుంబ పరంగా ఎలా ఉంటుంది చూద్దాం, అది కూడా చూసి అనలైజ్ చేద్దాం మనం దీన్ని. Queen of pentacles, Eight of cups, 10 of cups, 7 of swords. మీరు కాంప్రమైజింగ్ వేరే పోతూ ఉంటారు చాలా విషయాల్లో. వెళ్ళాలి కూడా. మీ ఫ్యామిలీ మీకు ముఖ్యం, సమాజం మీకు ముఖ్యం కాదు. ఇది మీరు గుర్తిస్తారు. సమాజం మీకు ముఖ్యం కాదు. ఎవరి కోసం డబ్బు టైము వేస్ట్ చేసుకోవద్దు. మన పని మనం చేసుకోవాలి. ఎవరి పర్సనల్ పనులు వాళ్ళకు ఉంటాయి. మిగతా వాళ్ళు మనం స్వార్థంగా ఎందుకు ఉండలేకపోతున్నాం, మనం స్వార్థంగా ఉండాలి కదా అనే ఆలోచన మీకు బయలుదేరి మీరు ఏం చేస్తే బాగుంటుందో అవన్నీ చేస్తారు. ఫ్యామిలీ లైఫ్లో హ్యాపీగా ఉంటారు. మీ భార్యాభర్తల మధ్య రిలేషన్స్ బాగుంటాయి. Five of swords. మీ భార్యాభర్తల మధ్య రిలేషన్స్ బాగుంటాయి. మీకు జాయ్ఫుల్ లైఫ్ ఉంటుంది. దీనికి అడ్డం ఏదైతే ఉంటుందో అవన్నీ తొలగించుకుంటారు. కొంతమంది చెప్పుడు మాటలు చెప్పి భార్యాభర్తల మధ్య గొడవలు పెట్టేవాళ్ళు ఇలాంటి వాళ్ళు ఉంటారు. అలాగే ఫ్రెండ్స్ని విడదీసే వాళ్ళు ఉంటారు. అవన్నీ మీకు తెలిసినా కానీ ఇంత ముందర వీళ్ళు ఇలాంటి వాళ్ళని పట్టించుకోరు. ఇప్పుడు వాళ్ళందరినీ దూరం పెట్టేసి మీరు హాయిగా ఉంటారు. ఈ విషయంలో మీరు మాట అనడానికి కూడా మీరు సిద్ధంగా ఉంటారు. సామాధాన బంధాన్ని ఉపయోగించి మీరు ఏం చేస్తే బాగుంటుందో, మీరు ఏం చేస్తే మీ ఫ్యామిలీ వెల్ఫేర్ బాగుంటుందో అవన్నీ చేయడం కోసం మీరు సిద్ధంగా ఉండి అన్నీ చేసుకుంటే బాగుంటుంది. అలాగే మీకు ఈ విషయంలో మీకు ఏదైనా సమస్య ఎదుర్కోలేకపోతే, అనవసరంగా వచ్చే బాధ్యతలు బరువులు తప్పించుకోవడం కోసం తట్టుకోలేకపోతే సలహాలు తీసుకోండి, సలహాలు పాటించండి, తీసుకుంటే బాగుంటుంది మీకు. సంతానపరంగా మీకు ఎలా ఉంటుంది? చారియట్ కొంచెం స్తబ్దంగా ఉంటుంది. పిల్లలు ఏమైనా ఉద్యోగాలు ప్రయత్నం చేస్తున్నట్లయితే, అంటే కొంచెం మీరు పెద్దవాళ్ళు అయ్యి ఉండి పిల్లలు ఉద్యోగాలు ప్రయత్నం చేస్తూ ఉంటే కొంచెం స్తబ్దంగా ఉంటుంది. అంత మూమెంట్ ఏమి ఉండదు. క్యాంపస్ ఇంటర్వ్యూస్ ఇలాంటివి ఏమి కూడా అంత అనుకూలంగా ఉండే అవకాశం కనబడట్లేదు. ఉద్యోగపరంగా మీకు ఎలా ఉంటుంది? జస్టిస్. మీకు రావాల్సింది మీకు వచ్చి తీరుతుంది, కంగారేం పడక్కర్లేదు. ఇంకో కార్డు తీసుకుందాం. 3 9 3 of pentacles. Me salary hikes లాంటివి ఏమైనా ఉన్నాయంటే పెండింగ్ ఉంటే అవన్నీ మీకు వస్తాయి, ఇబ్బంది ఏమి ఉండదు. లాస్ట్ 3-4 మంత్స్ నుంచి మీకున్న సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ తొలగిపోతాయి. మీకు ఇంచుమించు అక్టోబర్ నవంబర్ నుంచి ఏదైనా ఉద్యోగరీత్యా వ్యాపార రీత్యా మీకు ఏదైనా కొంత ఒత్తిడి ఎదుర్కొంటున్నట్లయితే అవన్నీ క్లియర్ అవుతాయి, బాగుంటుంది మీకు. అన్ని రకాలకు కూడా కలిసి వస్తుంది. వ్యాపారస్తులకి ఎలా ఉంటుంది? డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. King of pentacles. మోసపోవద్దు మీరు ముఖ్యంగా మోసపోవద్దు. మిమ్మల్ని మోసం చేసే వాళ్ళని మీరు దూరం పెడతారు. ఈ క్రమంలో మీరు కొంతమంది అయిన వాళ్ళని కూడా దూరం చేసుకుంటారు. కొంతమంది ఎవరైతే మీ దాకా రెగ్యులర్గా టచ్లో ఉంటారో, ఎవరైతే రెగ్యులర్గా ఉంటారో వాళ్ళు కొంత మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అది మీరు తెలుసుకుని వాళ్ళని దూరం పెట్టేస్తారు, మీరు బాగుంటుంది. మొత్తం మీద చూస్తే ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, సామాజికంగా కానీ మీకు ఏం చేస్తే మీకు బాగుంటుంది, మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళందరినీ మీరు దూరం పెడతారు. ఈ రకంగా మీకు బాగుంటుంది.
ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ సోర్డ్స్. ఎటువంటి ఇబ్బందులు ఏముండవు, ఆరోగ్యపరంగా బ్రహ్మాండంగా ఉంటుంది. శత్రుబాధలు ఏమైనా ఉంటాయా? టవర్ కార్డు తీసుకుందాం. టవర్ కార్డుకి ఫోర్ ఆఫ్ వ్యాండ్స్. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎవరు మీరు గుర్తిస్తారు. ఇబ్బంది పెట్టే వాళ్ళ నుంచి మీరు దూరంగా జరిగిపోతారు. మీకు తెలిసిపోతుంది, వెళ్తూ ఉంటే మనకి ఇబ్బంది వస్తుంది, మీరు దూరంగా వెళ్ళిపోవాలని ఆలోచించుకుని వెళ్ళిపోతారు. మీకు ఆర్థికమైన విషయాలు స్పెషల్గా మనం గమనించినట్లయితే మీ కుటుంబానికి మీరు రావాల్సిన బెనిఫిట్లు ఏవైతే ఉంటే, అంటే పూర్వీకుల ఆస్తిపాస్తులు కానీ, మీరు ఒక ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నారు, మీ వయసు 30 ఏళ్ళు, నాన్నగారు నాకు సహాయం కావాలి, కొంచెం ఫైనాన్స్ సపోర్ట్ కావాలి అడిగారు అనుకోండి, నాన్నగారు ఇస్తారు. అలాగే అత్తగారు మామగారు సపోర్ట్ ఉంటుంది. ఆర్థిక విషయాల్లో ఫ్యామిలీ వెల్ఫేర్ కోసం మీకు అన్ని రకాలుగా మీకు సపోర్ట్స్ వస్తాయి, ఇబ్బంది ఏమి ఉండదు. మీరు ఇల్లు కొనే ప్రయత్నాలు అనేది చేస్తున్నట్లయితే ఈ సమయంలో మీరు 1-2 సార్లు ఆలోచించి చేయండి. అడ్వాన్స్ ఇచ్చి విత్డ్రా చేసుకునే మీరు ఉండకూడదు, మీరు గుర్తుపెట్టుకోండి. అడ్వాన్స్ డ్రాప్ చేస్తే ఇల్లు యోగం అనేది, పెళ్లి యోగం అనేది అది క్యాన్సిల్ అవ్వకూడదు. సెటిల్ అయ్యి క్యాన్సిల్ అవ్వడం ఏంటంటే ఆ యోగం పోతుంది, ఆ మంచి సమయంలో యోగం పోతుంది. అందువల్ల తొందరపడకుండా 1-2 సార్లు ఆలోచించి చెయ్యండి. ఉద్యోగం మారే ప్రయత్నం ఏదైనా చేస్తున్నట్లయితే మీరు ఈ సమయం అంత అనుకూలం కాదు, అంటే ఈ నెల అంత అనుకూలం కాదు. ట్రై చేయండి. ఒకవేళ మీకు 2 months notice period ఉంది, కొత్త వాళ్ళు జాయిన్ 1 మంత్లో జాయిన్ అయిపోవాలంటున్నారు, ఇంకేమైతే అదే అయిపోయింది, జాయిన్ అయిపోయారు అనుకోండి, పాత వాళ్ళు రిలీవింగ్ లెటర్ ఇవ్వాలి, ఇవన్నీ సెటిల్మెంట్ చేయాలి కదా, ఈ రకంగా చిక్కుపోయే అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్త. ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ మీరు లాస్ రాకుండా చూసుకోండి. కొంతమంది ఇప్పుడు మీరు కంపెనీలో జాబ్ చేస్తున్నారు, 10 years అయితే మీకు స్టాక్స్ ఏదో బెనిఫిట్ ఏదైనా వస్తుంది అనుకోండి, 9 నెలలు 9 సంవత్సరాలు 11 నెలలకి ఉద్యోగం మారిపోతే చేతులారా పాడు చేసుకున్నట్టు అవుతుంది. అలా కాకుండా ఆచితూచి వ్యవహరించండి. ఏ స్టేజ్లో మీకు లాస్ రాకుండా మీరు చూసుకోవాలి. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. మీరు మగవాళ్ళైతే ప్రత్యేక సూచన ఏదైనా ఉందా? మెజిషియన్. మగవాళ్ళైతే చాలా అద్భుతంగా ఉంటుంది. అన్ని పనులు మీరే చేసుకోగలుగుతారు, ఎవరి సహాయం మీకు అక్కర్లా, మీ పని మీరు చేసుకుంటారు. లైఫ్లో సక్సెస్ అనేది మీ కాళ్ళ దగ్గర ఉంటుంది, బాగుంటుంది. ఆడవాళ్ళైతే మీకు ఏదైనా ఏ ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? క్వీన్ ఆఫ్ హ్యాండ్స్. కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. కొంచెం నరఘోష ఎక్కువ ఉంటుంది. మీ ఇక్కడ వ్యాపారం చేసే వాళ్ళకి మోసం చేసే అవకాశం ఉంటుంది. అలాగే మేము మోసం చేసిన మీరు గుర్తిస్తారు, దూరంగా జరిగిపోతారని చెప్పారు కదా, ఇది ఆడవాళ్ళకి కనబడుతుంది. మీరు ఆడవాళ్ళే మీరు ఏదైనా వ్యాపారాలు చేస్తున్నట్టయితే కనుక మీరు జాగ్రత్తగా చూసుకోండి. కొంచెం మిమ్మల్ని అయిన వాళ్ళే ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. సపోజ్ మీరు బ్యూటీ పార్లర్లో చేస్తున్నారు, రన్ చేస్తున్నారు మీ బ్యూటీ పార్లర్, మీ దగ్గర పనిచేసే ఎవరిని ఎక్స్పైర్ అయిన హెర్బల్స్ ఏమైనా వాడారంటే, కాస్మెటిక్స్ వాడితే కస్టమర్స్కి ఏమైనా ఎలర్జీ వస్తే మీకు ఇబ్బంది అవుతుంది. అందువల్ల జాగ్రత్త తీసుకోండి, లేకపోతే కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మొదటి వారం ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. రెండో వారం ఎలా ఉంటుంది? Knight of cups. మూడో వారం ఎలా ఉంటుంది?
Knight of Pentacles. నాలుగో వారం ఎలా ఉంటుంది? Ten of Swords. పర్వాలేదు, మీ పర్సనల్గా మొత్తం అంతా బాగానే ఉంది. మొదటి వారంలో గుర్తింపు, గౌరవం వస్తుంది. మీకు చెప్పాను కదా, సామాజిక జీవితంలో పర్సనల్ లైఫ్లో చాలా బాగుంటుంది. పర్సనల్ లైఫ్ మొదటి వారం చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉంటుంది, కుటుంబ సౌఖ్యం ఉంటుంది, బాగుంటుంది. ఇబ్బందులను తొలగించుకుంటారు, గౌరవం పెంచుకుంటారు, గౌరవం పొందుతారు. రెండో వారంలో కూడా అనేక రకాల మార్పులు చేస్తారు. ఈ క్రమంలో ఏదైనా మీకు భారం ఉంటే ఆ భారాన్ని వదిలించుకుంటారు. మీరు ఏదైనా భారం ఉంటే మొహమాట వదులుచుకొని ముందుకెళ్తారు. అయితే కొన్ని సందర్భాల్లో కొంచెం మాట పడే అవకాశం ఉంటుంది, సహనంతో ఉండండి. మూడో వారం ఆర్థిక వృద్ధి కనబడుతోంది, అర్ధలాభం కనబడుతుంది, ధనలాభాలు కనబడుతున్నాయి, బాగుంటుంది. నాలుగో వారంలో మీరు సెల్ఫ్ రియలైజేషన్ వస్తుంది. మీకు ఎక్కడ మీరు ఆగిపోయారు, ఏం చేయాలి, ఇవన్నీ మీరు చూసుకుని ఇబ్బంది లేకుండా ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తారు. మీకు వ్యాపారం చేసే వాళ్ళకి కొంచెం ఇబ్బంది పడే అవకాశము, ఆడవాళ్ళకి కొంచెం మోసపోయే అవకాశం, ఇబ్బంది పడే అవకాశం ఉంటుందని చెప్పాను కదా, అది నాలుగో వారం కనబడుతుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. పరిహారం ఏం చేసుకోవాలి? Page of Cups. వటుక భైరవుడిని ఆరాధన చేయండి. ఓం హ్రీం పం వటకాయ ఆపదధరణాయ కురుకురు వటకాయ వాం హ్రీం ఓం స్వాహ అని వటుక భైరవ మంత్రాన్ని జపం చేసుకోండి, ఆరాధన చేయండి. భైరవ కవచ స్తోత్రం చదువుకోండి. ఈ మాతంగి నవరాత్రులు మీరు చేయాలని అనుకుంటే వశ్యమాతంగి మంత్రం జపం చేసుకోండి. వశ్యమాతంగి చేసుకుంటే మీకు చాలా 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 బాగుంటుంది. విద్యార్థులకు సంబంధించి మీరు వసంత పంచమి 14వ తారీఖున ఆ రోజు మీరు చేయగలిగితే మీరు చేసుకోవచ్చు, లేదా ఎవరైనా బ్రాహ్మణ సహాయంతో చేయండి. మీరు కూడా చేసుకోవచ్చు, ఉపదేశం అక్కర్లా దీనికి. ఈ ప్రక్రియకి ఒక తేనె తీసుకోండి, మంచి తేనె తీసుకోండి. తీసుకుని దాంట్లో ఉంగరం వేలు పెట్టి ఓం హ్రీం సరస్వతి నమః, ఓం హ్రీం సరస్వతి నమః లేదా ఓం ఐం సరస్వతి నమః అని కాసేపు మంత్రించి, చిన్నపిల్లలు ఉంటే మీ ఇంట్లో కనుక ఈ ఉంగరం వేలు ఇక్కడ దాకా తేనె ముంచి, ఇక్కడ దాకా ఫస్ట్ కనుపంత మీ గోరయ్య దాకా తేనె ముంచి పిల్లలు నోట్లో పెట్టి తేనె సరస్వతి అమ్మవారు వాళ్ళని అనుగ్రహించాలని బ్లెస్సింగ్ ఇవ్వండి, బాగా చదువుకుంటారు. ఇలా చేస్తే బాగుంటుంది మీకు. శుభం భూయాత్.